టీమిండియా మరియు ఇంగ్లాండ్ మధ్య మూడో ఓడిఐ మ్యాచ్ ఈరోజు అహ్మదాబాద్ వేదికగా నరేంద్ర మోడీ స్టేడియంలో జరుగుతుంది. మీకు అందరికీ గుర్తుండే ఉంటుంది, team India final match 2023 one day world cup ఇక్కడ ఈ స్టేడియంలోనే కోల్పోవడం జరిగింది. ఈరోజు జరిగే మూడే ఓడిఐ మ్యాచ్లో ప్రత్యర్థి ఇంగ్లాండ్ మీద విజయం సాధించి ఆ పెయిన్ ఏదైతే వరల్డ్ కప్ ఫైనల్ మ్యాచ్ ఓడిపోయిన పెయిన్ని కొద్దిగా అయినా తగ్గించుకున్నామన్న ఉద్దేశంతో అయితే టీమిండియా అయితే కసిగా కనిపిస్తుంది. ఈరోజు ముఖ్యంగా టీమిండియాలో రెండు మార్పులు జరిగే అవకాశం అయితే ఉంటుంది. హర్షిత్ రాణాకి ప్లేస్లో హర్షదీప్ సింగ్ని తీసుకొచ్చే ఆలోచన అయితే కెప్టెన్ రోహిత్ శర్మ కనిపిస్తున్నాడు. మరో చేంజ్ వచ్చేసరికి కేఎల్ రాహుల్ ప్లేస్లో వికెట్ కీపర్ రిషబ్ పంత్ని ఇంట్రడ్యూస్ చేసే ఆలోచన అయితే రోహిత్ శర్మ చేస్తున్నాడు. అయితే ముఖ్యంగా ఈ టూ చేంజెస్ అయితే ఈరోజు మనం మూడో ఓడిఐ మ్యాచ్లో మనం అయితే చూడొచ్చు. మరో భారీ షాక్ ఏంటంటే ఛాంపియన్స్ ట్రోఫీ నుంచి కూడా బూమ్రా వైదొలిగినట్టు మనకైతే స్పష్టంగా అయితే ఇన్ఫర్మేషన్ అయితే అందుతుంది. ఇదైతే టీమిండియాకి భారీ షాక్ అని చెప్పొచ్చు. ఇక కెప్టెన్ రోహిత్ శర్మ గురించి మాట్లాడుకోవాలి. గత ఇన్నింగ్స్లో సెంచరీతో చెలరేగిపోయాడు. గత కొద్ది నెలలుగా, 6 నెలలుగా ఫామ్ లేక ఇబ్బంది పడుతున్న రోహిత్ శర్మకి గత ఇన్నింగ్స్ ఒక బూస్టప్ ఇచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ఆ బూస్టప్తోనే ఈరోజు మరింతగా చెలరేగి ఆడతాడని శ్రీలంకన్ మాజీ కెప్టెన్ కుమార్ సంగక్కర అభిప్రాయపడ్డాడు. రోహిత్ శర్మని ఎప్పటికీ తక్కువ అంచనా వేయడానికి లేదు. ఎందుకంటే తను ఒక బిగ్ హిట్టర్, అదేవిధంగా ఒక అద్భుతమైన సారథి మరియు ప్లేయర్. ఇలాంటి ప్లేయర్ ఫామ్లోకి వస్తే ప్రత్యర్థి జట్టుని ఆటాడుకోవటం జట్టుకు మరింత ఈజీ అవుతుంది అని అభిప్రాయపడ్డాడు కుమార్ సంగక్కర.